పరమేశ్వరుడెవ్వడు మూలగా కళాకారుడు జనాన్ని కవ్విస్తాడు, మురిపిస్తాడు, ఆనందపరుస్తాడు. అటువంటి కళాకారులు ఈరోజు అందరికీ కూడా ఒక పద్యంగా పాట పాడాలని చెప్పి కోరారు కాబట్టి పాడుతున్నాను.
అది పెద్ద కష్టం కూడా కాదు, ఆయన ఆల్రెడీ ఉంది, దాన్ని మరమ్మతు చేయాలా? మీరైతే రేపు కొంచెం అది ఆలోచన.
త్వరగా ముగించాలి. ఐడెంటిటీ కార్డు స్టార్ట్ చేద్దాం. ఎం రామాంజనేయ రెడ్డి గారు సనా ఎం గురువిరెడ్డి. ఎం రామాంజనేయ రెడ్డి గారు సనా. అందరం లేచి నిలబడి చప్పట్లు కొడదాం. అందరం లేచి నిలబడి చప్పట్లతో ఈ సన్మానాన్ని ఆశీర్వదిద్దాం. మరొకసారి ఎమ్మెల్యే కావాలని ఆశీర్వదిద్దాం. మంత్రివర్యులుగా కావాలంటూ కూడా మనము ఆశీర్వదిద్దాం. తప్పకుండా ఉంటుంది. మన మధ్యకి తిరిగి మంత్రివర్యులుగా వారు రాగలు రాగలుగుతారు. గట్టిగా చప్పట్లిద్దాం. అట్లాగే కౌన్సిలర్ కావాలి. Then follow son of K Munayya Rangaswamy. కొంచెం త్వరగా రావాలండి. కె రామకృష్ణారెడ్డి గారు. తర్వాత why Subbarayudu గారు సిద్ధంగా ఉండాలి. ఎం మధుసూదన్ గారు, మధుసూదన్ గారు, సనా ఎం సుబ్బరాయుడు.
చక్కగా నిలిచి శాంతుగతి తాను చరింతునే తెలుపుము అర్జునా.
సూపర్.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కళాకారులంటే పేరుకు ఒక్కరుగా పిలువబడతారు. ఏ సంకేతాన్నైనా కూడా నాకు తెలిసి ఎక్కువ మందిలోకి, ఎక్కువ మంది జనంలోకి పంపగల ఏకైక సారథులు. అంటే ఒక విషయాన్ని ఏదైనా పంపాలంటే వాళ్ళ ద్వారా ఈజీగా మనం ప్రజల్లోకి పంపగలుగుతాము. కళ అంటే ఇందాక ప్రభు అన్నగారు చెప్పినట్టు ఒక తరం నుంచి ఇంకొక తరం వారికి కొన్ని మరుపు చెప్పే వాళ్ళు ఉండకపోవచ్చు, కొన్ని మర్చిపోవచ్చు. కానీ ఇక్కడ వేదిక పైన వాళ్ళందరినీ అది మనకు డిస్ప్లే అంటే మన ముందర ప్రదర్శిస్తున్నప్పుడు ప్రతి ఒక్కటి తరం నుంచి తరానికి గుర్తు తెచ్చుకోవడానికి ఆ కళ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. మనిషికి తనకున్న ఆనందాల్లో కళ అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. శ్రోతలు ఆ కళను చూస్తున్నప్పుడు వారి కష్టాలను, సుఖాలను, ప్రస్తుతం ఉన్న ఆలోచనలు అన్ని మర్చిపోయి అందులో నిమగ్నమై ఎంజాయ్ చేస్తారు. కాబట్టి కళాకారులు వారికి ఉన్న ప్రతిభను ఎంత చెప్పినా తక్కువే. ఇందాక నేను వచ్చిన దగ్గర నుంచి స్టేజ్ పైన చాలా మంది పద్యాలు పాడుతుంటే మా చిన్నప్పుడు ఎక్కడో పల్లెల్లో మైకులలో విన్నవి గుర్తుకొస్తున్నాయి. చాలా ఆనందం వేసింది, ఆ జ్ఞాపకాలన్నీ వచ్చినాయి, ఎక్కడో ఎప్పుడో విన్నట్టుగా గుర్తుకొచ్చింది. కాబట్టి ఇక్కడ కళాకారులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మూడు నాలుగు విభాగాలుగా విభజించి వారికి సేవలు అందించే భాగ్యం అందించడంలో డైరెక్టర్ను ప్రొద్దుటూరు బండారు కుటుంబం నుంచి ఇవ్వడం, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు గుర్తించి ఆమెకు ఆ పదవిని ఇవ్వడం కూడా మన ఊరికి కొంత గర్వకారణంగా మనం ఖచ్చితంగా భావించి తీరాలి. అటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మనం అందుకుంటున్న ఈ కళాకారులకు సంబంధించిన కార్డును ఏ విధంగా అప్లై చేయాలి అంటే కార్డు అప్లై చేయడానికి కావాల్సిన విధి విధానాలను ఇందాక సూర్యమన్న గారు చెప్పినారు. ఎవరైనా మీ స్నేహితులు కానీ మీకు సంబంధించిన తోటి కళాకారులు అప్లై చేసుకోకుండా ఉండి ఉంటే వాళ్ళని అప్లై చేయించి వారిని కూడా ప్రభుత్వ లబ్ధిదారులుగా చేయాలని కోరుకుంటూ మీ కళ ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
ఈరోజు ఎవరైతే గుర్తింపు కార్డు తీసుకుంటా ఉన్నారో కళాకారులుగా, వారందరికీ నా వైపు నుంచి, మా ప్రభుత్వం వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏ కళాకారుడైనా మొట్టమొదట ఆశించేది ధనము కాదు, ధనము కాదు, పదవి కాదు, గుర్తింపును ఆశిస్తాడు. అతని యొక్క కళకు గుర్తింపు రావాలని మాత్రమే ఆశిస్తాడు. ప్రేక్షకుల వైపు నుంచి అభినందనలు కోరుకుంటాడు, చప్పట్లను ఆహ్వానిస్తాడు. నీవు ప్రదర్శించినటువంటి నాటకం, నువ్వు ప్రదర్శించినటువంటి కళ, నీ అభినయం అద్భుతం అని చెప్పే ఒక్క మాట ఆ కళాకారునికి వెయ్యి ఏనుగుల బలమిస్తాడు. ఇదే కళాకారులు కోరుకుంటుంది. కళాకారులు నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మనుషులలో అందరిలోకి ప్రత్యేకమే. ఏ విద్యనైనా, ఏ సామర్థ్యాన్నైనా ప్రయత్నించి అభ్యాసం ద్వారా సాధించవచ్చు. కానీ పుట్టుకతోనే తల్లి గర్భంలో నుంచే వచ్చే కొన్ని లక్షణాలలో కళాకారునికి అబ్బే ఆ కళ కూడా భగవంతుని యొక్క మనస్ఫూర్తిగా ఆయన అంగీకారంతో జరిగేది మాత్రమే. అది అందరికీ రాదు. తల్లి గర్భంలో నుంచి ఆ లక్షణాలు రావాలి. కాకపోతే దాన్ని కాస్త ఇంప్రూవ్ చేయొచ్చు, అభ్యాసం చేసి దాన్ని ప్రయత్నించి మెరుగులు దిద్దచ్చు. కానీ ఏది లేకుండా ఎంత ప్రయత్నించినా ఆ కళ వాడికి అవ్వదు. భగవంతుని యొక్క ఇష్టము చేత ప్రసాదించబడిన వరం మీకు కళాకారులు. జానపద గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి, మన చిన్న చిన్న మన ప్రొద్దుటూరు లాంటి పట్టణాలకు సంబంధించి మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, వీధి నాటకాలు, స్టేజీ నాటకాలు, ఎన్నో పద్యాలు, పాటలు, సాహిత్యము, చిత్రలేఖనము ఒకటే లేదు. పండగలు వస్తే, పబ్బాలు వస్తే అలాంటి సినిమాలు ఎక్కడ ఉన్నాయి? లేవు. మన గ్రామాలలో కానీ వీధులలో కానీ ఎంతో మంది కళాకారుల చేత రంగరంగ వైభవంగా ఆనందింపజేసే సమాజాన్ని. కళాకారుడు అనేవాడు వినోదాన్ని ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడు, మనిషికి ఆలోచనలు కలిగిస్తాడు, ఆవేశాన్ని రగిలించగలుగుతాడు. బలహీనమైన రుగ్మతల నుంచి సమాజాన్ని చైతన్యపరచడానికి కళాకారుడు ఓ కణిక అవుతాడు, నిప్పు కణిక. ఈ శక్తి మన ఎవరికీ లేదు. ఇప్పుడు నేనే శివాలయం ఇంటికి పోదాం, ఒక మీటింగ్ పెట్టుకుంటాం. మా వాళ్ళు రెండు వందల మంది, మూడు వందల మంది ఉంటారు. మేము సమీకరిస్తునేవాళ్ళు. ఆ బట్టలగడికి వచ్చిన వాళ్ళు, చెప్పుల షాప్కి వచ్చిన వాళ్ళు, దేవాలయానికి వచ్చిన వాళ్ళు, మార్కెట్కి వచ్చిన వాళ్ళు ఒకటే మీద తిరుగుతుంటారు. నేను మాట్లాడుతూ ఉంటా, ఎవ్వరు పట్టించుకోరు, ఎవ్వరు రారు. మా మూడు వందల మంది ఉంటారు, పది నిమిషాల తర్వాత నూట యాభై ఉంటారు. ఇంకొక ఇరవై నిమిషాలు మాట్లాడామనుకో ముప్పై మంది ఉంటారు. చివరికి ఇల్లే మిగిలేదు. ఒక కళాకారుడు ఒక కళను ప్రదర్శిస్తున్నాడు అక్కడ శివాలయం సెంటర్లో. ఒక జానపద కళాకారుడు జానపద పాట పాడుతూ ఉన్నాడు, లేకపోతే పిల్లలు నృత్యం చేస్తూ ఉన్నారు, లేకపోతే ఇప్పుడు అబ్బాయి ఒక అబ్బాయి చేశాడు కాంతార సినిమాకి సంబంధించి. ఎవరైనా ఒక కళను ప్రదర్శిస్తున్నారు. మొట్టమొదటి ముప్పై మంది ఉంటారు. నువ్వు దేవుని పోయి మార్కెట్లోకి నువ్వు అర్ధగంట తర్వాత, ముప్పై గంట తర్వాత వస్తే మూడు వేలు ఉంటారు. మూడు వేలు ఉంటారు. ఎవరికి మందు తాగాల్సిన అవసరం లే, ఎవరికి లెక్కియాల్సిన అవసరం లే, ఎవరికి బిర్యానీ పెట్టాల్సిన అవసరం లే. వచ్చి వాడు మళ్ళా అర్జెంటుగా ఇంటికి పోయే పని పిల్లలు ఏమన్నా తీసుకెళ్ళమని చెప్పింటే వాడు రెండు గంటలు కూడా ఆనే ఉంటాడు. ఇంటికి పోయి పిల్లలు మళ్ళీ వాడికి ఇట్లు ఉంటాయి, క్యాన్సర్ బిర్యానీ, కించే బిర్యానీ. అంటే ఒక మనిషి యొక్క మనస్సు మనిషి యొక్క మెదడును మంత్రముగ్ధులు చేసి అట్నే అచేతనంగా నిలబడిపోయే పరిస్థితి చేయగలిగిన శక్తి ఒక్క కళాకారునికే ఉంది సృష్టిలో, ఎవరికి లేదు. అందుకే ఆ కళాకారునికి రావాల్సినటువంటి గుర్తింపు, ఆ కళాకారునికి దక్కవలసినటువంటి గౌరవం, ఆర్థిక భద్రత దక్కలేదనేదే నా వ్యక్తిగతమైనటువంటి బాధ. కళాకారులందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది మంది పేదవారే, ఎవరు ఆర్థికంగా ధనవంతులు లేరు, అంత పేదవారే. పేదరికంలో ఉండే ఈ కళాకారులు ఆర్థిక రూపేణా ఏమీ ఆశించకుండా వారి యొక్క జీవన విధానంలో సంపాదించిన సొమ్మును, జీత భత్యాలను కళల కోసమే ఖర్చు చేసి సంసారంలో అనేక రకాల కష్టాలు పడుతూ కళను మాత్రం వదలలే ఆ కళాకారుడు. ఊపిరి ఉన్నంత వరకు ఆ కళంటే ఇష్టమే కళాకారుడు. నా వైపు నుంచి నేను ఆశించేది, ఏ ప్రభుత్వమైనా కళాకారుడికి పూర్తి గౌరవాన్ని, ప్రాధాన్యతను ఇవ్వాలి, ఆర్థిక భద్రతను కల్పించాలి, ప్రభుత్వాల వైపు నుంచి అనేక రకాల సౌకర్యాలు మీకు దక్కాలి, మీ కళను ప్రోత్సహించాలి. రాబోయే భావి తరాల మన బిడ్డలకు మన తెలుగు యొక్క భాష, మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన పండుగలు, మన దేవతలు, మన జాతరలు, మన నాటకాలు, అనేక రకాల మన యొక్క వినోదభరితమైనటువంటి ఆలోచన కలిగించినటువంటి ఎన్నో కార్యక్రమాలను బ్రతికించుకొని మన పిల్లలకు మనం ఆస్తిగా అందించాలన్నదే నా తపన, నా ఉద్దేశం. ఇవి అణగారిపోకూడదు. ఈ సృష్టి ఉన్నంత వరకు తెలుగు భాష ఉంటుంది. తెలుగు భాష ఉన్నంత వరకు మన సంస్కృతి బ్రతికే ఉండాలి. మన సంస్కృతి బ్రతికే ఉండాలంటే మన పిల్లలకు మనం అందించాలి. కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. కానీ కాదు, వారి వ్యక్తిత్వం ప్రధానమైంది, వారి దగ్గర ఉండే సామర్థ్యం ప్రధానమైంది. ఆ సామర్థ్యం విద్య కావచ్చు, క్రీడలు కావచ్చు, కళలు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ప్రజాసేవ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. అంత మాత్రం చేత కళలను ప్రోత్సహించకుండా కొంత అనాసక్తిగా ఉండడం అనేది తప్పు. వందల కోట్ల రూపాయల డబ్బు ఇక్కడుండే మన కళాకారులకేమో పేదరికంతో మూడు పూట్ల భోజనం చేయడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి. వారికి ఉండే గొప్పతనం ఏంది? ఈ ప్రొద్దుటూరులోనో, ఈ కడపలోనో, కమలాపురంలో, జమ్మలమడుగులోనో గ్రామీణ ప్రాంతాల్లో జన్మించినటువంటి మన వారికి లేని గొప్ప ఏమిటి నాకు తెలియగలుగుతా? అద్భుతమైన నటులు ఉన్నారు, అద్భుతమైన కళాకారులు ఉన్నారు. సత్యమే పలకాలంటే మట్టిలో మాణిక్యాలే. ఈరోజు మన గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి కళాకారులు మట్టిలో మాణిక్యాలే. వెలికి తీయాలంతే, వెలికి తీయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది, సమాజంపై ఉంది, అలాగే నాయకులపై ఉంది. కడప జిల్లా కళలకు కానాచి. మీకు అందరికీ తెలుసో తెలీదో, ప్రపంచానికి తెలియాలి. ఈరోజు చూసే సినిమాలు, వినోదం, ఇదంతా ఈ కడప జిల్లాలోనే పురుడు పోస్తుంది కళాకారులాగా. ఎంతోమంది కళాకారులకు జన్మనిచ్చినటువంటి ఈ కడప గడ్డ యావత్ తెలుగు భాషలో నిర్మించబడుతున్న సినిమాలకు మూలం సురభి నాటక కంపెనీ. ఈ సురభి నాటక కంపెనీ నుంచి కళాకారులందరూ వచ్చినారు, నటులందరూ వచ్చినారు. ఈ సురభి నాటక కంపెనీకి పురుడు పోసింది, జన్మనిచ్చింది మా అమ్మనే, కడప అమ్మనే, కడప గడ్డనే. రాయచోటి దగ్గర సురభి అనే గ్రామంలోనే సురభి నాటక కంపెనీ ప్రారంభించారు. అక్కడి నుంచి ప్రారంభమైంది సురభి నాటక కంపెనీ విజయవాడకు చేరింది. అందులో నుంచి వచ్చిన కళాకారులే ఎస్వి రంగారావు అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా ఇంకొకరైనా. మొట్టమొదటి సాంఘికంగా సమాజంలో ప్రజల కోసం ఒక పెళ్లి పేరంటం జరిగితే బంధువుల కోసం, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి వినోదాన్ని ప్రజలకు ఆహ్వానితులకు అందించాలని మొట్టమొదటి తలంపు ఆనాడు ఏ డెబ్బై ఎనభై సంవత్సరాల కిందట ఈ కడప జిల్లాలోనే, ఈ రాయచోటి తాలూకాలోనే సురభి అనే గ్రామంలోనే సురభి నాటక కంపెనీ ద్వారానే కీచక వధ అనే ఒక మొట్టమొదటి నాటకం ఇక్కడ ప్రారంభమైంది. కీచక వధ అక్కడ ప్రారంభమైంది. ఓ రెడ్డి గారి కూతురు యొక్క వివాహానికి ఆ రెడ్డి గారు సురభి నాటక కంపెనీ వారిని పిలిపించి కీచక వధ నాటకాన్ని ప్రదర్శింపజేసి ప్రజల హృదయాలలో ఒక వినోదాన్ని, ఆనందాన్ని కలిగింపజేసి ఒక సాంప్రదాయాన్ని తీసుకొచ్చిన సురభి నాటక కంపెనీ వారు. ఇది మొట్టమొదటిది. మరి కళలకు, కళాకారులకు పురుడు పోసింది ఈ గడ్డ కాదా, మన గడ్డ కాదా? మరి ఎందుకు సినిమాలలో ఉండే వారికి అంత ప్రాధాన్యత, మన వారికంటే సరైనటువంటి ప్రాధాన్యత గుర్తింపు లేకపోయింది. ఈ స్టేజ్ మీద నటించే వారి యొక్క సామర్థ్యం ఇంకా నాకు చెప్పాలంటే చాలా ఎక్కువ ఉంటుంది నటుల కంటే. ఒక రెండు నిమిషాలు డైలాగ్ చెప్పాలంటే సినిమాలలో ముప్పై ఆరు రకాలుగా చెప్పి చదివి ఆడ మైకు కెమెరా దగ్గరకు వచ్చి సరిగ్గా చెప్పకపోతే నేను మళ్ళా కట్ ఒక టేక్ తిన్నారంటారు, మళ్ళీ రెండో టేక్, మూడో టేక్, ఆరు పది ముప్పై.
కానీ మన ఊర్లో, మన ప్రాంతాలలో నాటకాలు ప్రదర్శించే మన కళాకారులు ఒక్కసారి స్టేజీ ఎక్కితే నాలుగు గంటల ఐదు గంటల సేపు కంప్లీట్గా నాటకం అయిపోయేంత వరకు అక్షరం తప్పు పోకుండా ప్రదర్శన. ఎంతటి జ్ఞాపక శక్తి, ఎంతటి పట్టుదల, ఆ నాటకం పట్ల ఆ కళాకారుడికి ఎంత నిబద్ధత, తను గొప్పగా నటించాలని, ప్రజలను మెప్పించాలని, వారిని సంతోష పెట్టాలని, వారి నుంచి ఒక అభినందనపూర్వకమైనటువంటి చప్పట్లు అందుకోవాలనే తపనతో అంత నిబద్ధతగా పనిచేస్తారు. సినిమా వాళ్ళకంటే వీళ్ళు బాగా నటిస్తారు అని బలంగా చెప్తామనుకుంటే, ఈ మధ్యకాలంలో ఈ స్టేజ్ మీద నటించే వారి కంటే అద్భుతంగా జీవించగలిగిన వారు మేమే రాజకీయ నాయకులమే. మమ్మల్ని మించిన నటుడు ఈ ప్రపంచంలోనే లేడు. మమ్మల్ని మించిన నటుడు ప్రపంచంలోనే లేడు. ఏ పాత్రకు ఆ పాత్ర, ఏ రోజుకి ఆ రోజు, ఏ గంటకు ఆ గంట, వానికి వాడే పాత్ర, వారికి వాడే డైలాగ్, వారికి వాడే స్క్రిప్ట్ తయారు చేసుకోవడం, నటన సులువు చేయడం పండిస్తాడు నటన రాజకీయ నాయకుడు. స్టేజీ మీద ప్రదర్శించే కళాకారుల కంటే, సినిమాలలో ప్రదర్శించే వాళ్ళకంటే రాజకీయ నాయకులే. ఇప్పుడు మా శంకులమ్మనే చూస్తున్నాం. తెలంగాణలో ఒక పాత్ర పోషించింది, మూడు రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఇంకొక పాత్ర పోషిస్తుంది. అద్భుతమైన నటన. షర్మిలమ్మకు జాతీయ అవార్డు ఇవ్వాల నటనలో, జాతీయ అవార్డు ఇవ్వాల షర్మిలమ్మకు. అద్భుతమైనటువంటి నటి, రాజకీయాలలో నటనలు పండిస్తుంది షర్మిలమ్మ. ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపిస్తాయి, తెలంగాణ కోసమే బ్రతుకుతా, పాలేరు మట్టి కోసమే బతుకుతా, తెలంగాణ ప్రజల కోసమే జీవిస్తా, ఇక్కడే పుట్టినా, ఇక్కడే పెళ్లి చేసుకున్నా, ఇక్కడే పిల్లలు కన్నా, ఇక్కడే చచ్చిపోతా. అద్భుతంగా చెప్పిన మా షర్మిలమ్మ ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి అది నాకు మెట్టినిల్లు, ఇది నాకు పుట్టినిల్లు, మీకోసమే వచ్చినా, మిమ్మల్ని కాపాడడానికి వచ్చినా, మా ఆయన నాకు మోసం చేసినాడు అంటారు. ఎంత నటన! ఇంత నటన రఘురామయ్య చేస్తాడా? ఇంత నటన అన్న చేస్తాడా? ఎవరు చేయలేరు, మేమే చేయగలుగుతాం. కాబట్టి కళాకారులకు నేను ఎప్పుడు కూడా శిరస్సు వంచి వారి పాదాలకు నమస్కరిస్తాను. నేను మనస్ఫూర్తిగా నమస్కరించేది నేను మనస్ఫూర్తిగా ముగ్గురికి, నాకంటే వయసులో పెద్దవారైనటువంటి ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులుగా భావించి హృదయపూర్వకంగా నమస్కరిస్తాను. రెండవది, కళాకారులకు వారి కళ యొక్క గొప్పతనానికి శిరస్సు వంచి అభినందన చేస్తా. మీరిద్దరికంటే మనసా వాచే కర్మేనా మనస్ఫూర్తిగా నేను పాదాభివందన చేస్తా. నా విద్యను బోధించిన నా గురువు దస్తగిరి సార్ ఎప్పటికీ నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు నాకు చదువును, సంస్కారాన్ని బోధన చేసి ఈ స్థితిలో నిలబెట్టగలిగినటువంటి నా గురువు వసంతపేట హై స్కూల్లో ఉండే దస్తగిరి సారు. ఆయన నా గురువు. నా హృదయపీఠంలో ఎప్పటికీ భద్రంగా ఉంటాడు నా గురువు. ఆయన ఎప్పుడూ రాచమల్లు హృదయపూర్వకంగా ఆయన పాదాలకు నమస్కరిస్తానే ఉంటాడు. నేను ఎప్పుడూ ఈ ముగ్గురిని మనస్ఫూర్తిగా నేను గౌరవిస్తా, నమస్కరిస్తా. భవిష్యత్ కాలంలో కూడా నెక్స్ట్ ఎన్నికల తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీ దయచేత వస్తుంది, ఈశ్వరుని ఆశీస్సుల చేత తప్పనిసరిగా ఈసారి మొదటి సంవత్సరంలోనే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉండే కళాకారుల గురించి మాట్లాడుతూ ప్రత్యేకంగా నా మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన కళాకారులను గుర్తింపే కాకుండా వారికి చేయాల్సినటువంటి ఆర్థిక సహాయ సహకారాలు, ప్రభుత్వం నుంచి ఇళ్ల స్థలాలు, మరే ఇతర హాస్పిటల్కి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి వెసులుబాటు, ఇటువంటి విషయాలు, వారి పిల్లల యొక్క వివాహం కోసం ఇటువంటి విషయాలు చర్చించి ఆయన వైపు నుంచి సహాయాన్ని తీసుకుంటాం. ప్రత్యేకంగా నేను కూడా మీకోసం ఒక నిధిని ఏర్పాటు చేసి దాని ద్వారా గుర్తింపు పొందిన కళాకారులకు సేవ చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వచ్చే నాటికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీకు మాట ఇస్తా ఉన్నా రెండు విషయాలు. ఒకటి, క్రీడాకారుల కోసం ఒక ఆడిటోరియం నిర్మిస్తా, అద్భుతమైనటువంటి ఆడిటోరియం నిర్మిస్తా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో. రెండు, కళాకారుల కోసం అన్నమయ్య పేరుతో ఒక సాంస్కృతిక కళను బ్రతికించడానికి, ప్రదర్శించడానికి అన్నమయ్య సాంస్కృతిక ఆడిటోరియాన్ని మీకోసం నిర్మిస్తా. ఈ రెండు ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది నాటికి తప్పనిసరిగా మీ యొక్క ప్రేమ చేతను, ఆ శివపార్వతుల యొక్క ఆశీస్సుల చేతను నిర్మిస్తారనే సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసంతో మీకు మాట ఇస్తూ మీ అందరి దగ్గర హృదయపూర్వకంగా సెలవు తీసుకుంటా ఉన్నాను.